మిత్రులారా, భీముడి ద్వారా కుబేరుడికి శాప విముక్తి జరిగిందా? అది ఎలా సాధ్యం? భీముడు అనేక మంది యక్షరాక్షసులను సంహరించినప్పుడు కుబేరుడు ఏం చేశాడు? కుబేరుడు భీముడి పట్ల ఉపేక్షాభావంతో శిక్షించకుండా ఎందుకు వదిలేశాడు? ఈ సందర్భంలో జటాసురుడు అనేటువంటి రాక్షస వధ ఎలా జరిగింది? జటాసురుడు ఏ ప్రణాళికతో పాండవ శిబిరంలో బ్రాహ్మణ వేషంలో ఉన్నాడు? అతను చివరికి ఏమేమి తస్కరించే ప్రయత్నం చేశాడు? దాన్ని పాండవులు ఎలా అడ్డుకున్నారు? సౌగంధిక పుష్పాల విషయంలో ఒకసారి యుద్ధం చేసిన భీమసేనుడు మళ్ళీ సౌగంధిక పుష్పాల కోసం రెండో ప్రయత్నం ఎందుకు చేయాల్సి వచ్చింది? దీని పర్యవసానాలు ఏంటి? ఈసారి కుబేరుడు ఊరుకున్నాడా? శిక్షించలేదా? కుబేరుడు చివరికి భీమసేనుడి విషయంలో చేసినటువంటి కామెంట్స్ ఏంటి? అర్జునుడు 5 సంవత్సరాల తర్వాత తిరిగి పాండవుల్ని గంధమాదన పర్వతం మీద కలుసుకున్నప్పుడు ఏం జరిగింది? ఆ సందర్భంలో అర్జునుడు 3 కోట్ల మంది దానవులను చంపిన కథలు చెప్పాడు. ఎవరా 3 కోట్ల మంది రాక్షసులు? ఏమిటా కథ? దేవతలు ప్రత్యేకంగా అర్జునుడికే తమ శక్తిని ధారపోసి అస్త్రశస్త్రాలు ఉపదేశించి రాక్షస సంహారం ఎందుకు చేయించారు? దీని వెనుక కారణాలు ఏమిటి? అర్జునుడి వీరవిహారంలో ఫ్లయింగ్ సాసర్స్ అర్జునుడి మీద ఎలాంటి దాడులకు పాల్పడ్డాయి? వాటిని అర్జునుడు ఎలా ప్రతిఘటించాడు? అర్జునుడు శస్త్రవిద్యా ప్రదర్శన చేస్తూ ఉన్నప్పుడు నారద మహర్షి వచ్చి ఎందుకు కోప్పడ్డాడు పాండవులని? వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా చూడండి మీ wisdom chariot.